చేరి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన 7 మాటల్లో మూడవ మాట చదువుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన 7 మాటల్లో మూడవ మాట చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మూడవ మాట మనకేం తెలియపరుస్తుందంటే, ఒక కుమారుడు తన తల్లి పట్ల చూపించినటువంటి బాధ్యతను మనకు తెలియపరుస్తుంది. నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక తల్లి ఉందండి. ఆ తల్లికి 10 మంది పిల్లలు ఉన్నారు. ఆ 10 మంది పిల్లలను ఆ తల్లి పెంచి పోషించింది. అయితే ఆ 10 మంది పిల్లలు కలిసి ఆ ఒక్క తల్లిని పెంచలేక పోషించలేక అనాథను చేసి విడిచిపెట్టిన పిల్లలు ఎందరో. అయితే అనాథ ఆశ్రమాలలో అలాగే వృద్ధాశ్రమాలలో తలదాచుకుంటున్నటువంటి తల్లులు ఎందరో. ఆ యొక్క తల్లిని చూడలేనటువంటి పరిస్థితి అంటే ఆ పిల్లలది అలా ఏమీ కాదండి. వారికి దేవుడు సమృద్ధిని ఇచ్చాడు. అయితే వారు వారి యొక్క బాధ్యతను, దేవుని ఇచ్చినటువంటి ఆజ్ఞను మరిచిన వారిగా ఉన్నారు. అటువంటి వారి జాబితాలో మనము ఉన్నామా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. అయితే అటువంటి వారికి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన తల్లి పట్ల ఏ విధంగా బాధ్యత కలిగి ఉన్నారో మనము కూడా అదే విధముగా బాధ్యత కలిగి ఉండాలి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మూడో మాటగా మనకు తెలియపరుస్తున్నారు. అయితే ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు వారు కలువరిగిరిలో ఆ సిలువలో భూమికి ఆకాశానికి మధ్య 3 మ్రేకులతో వేలాడబడుతున్న అత్యున్నతమైన క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఒక కుమారునిగా తన యొక్క బాధ్యతను నిర్వర్తిస్తూ ఆయన తన తల్లిని యేసు ప్రభు వారి రొమ్మున ఆనుకొని శిష్యునిగా పేరు పొందినటువంటి యోహానుకు అప్పగిస్తూ పలికినటువంటి ఈ యొక్క మాట మనందరి జీవితాల్లో ఒక గొప్ప మార్పును తీసుకొని వస్తుంది. అలాగే పరిశుద్ధ గ్రంథం తల్లిదండ్రులకు అత్యున్నత ప్రాధాన్యతను ఇచ్చింది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలలో తల్లిదండ్రులకు కూడా ఒక ఆజ్ఞ ఇవ్వటం జరిగింది. ఆజ్ఞ ఏమిటో చదువుకుందాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, తల్లిదండ్రులని సన్మానించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తల్లిదండ్రులను సన్మానించడం అంటే ఏంటండి? మన భాషలో అయితే సత్కరిస్తారు, శాలువలు కప్పడం లేదా పూలమాలలు బొకేలతో సత్కరిస్తాము, గౌరవిస్తాము, అలా చేయొచ్చు. కానీ అంతకంటే గొప్పదైనటువంటి విషయం ఏంటంటే, వారు వృద్ధాప్య స్థితిలో ఉన్నప్పుడు వారి యొక్క అవసరాలను మనం గుర్తించేవారిముగా ఉండాలి, వారి యొక్క అవసరాలను మనం తీర్చేవారిముగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే వారి పట్ల మనం విధేయత చూపించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక వాక్యం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చదువుకుందాం. పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీకు మేలు కలగాలంటే నీ యొక్క తల్లిదండ్రుల యొక్క అవసరాలను గుర్తించి వారి యొక్క అవసరాలను మీరు తీర్చినట్లయితే మీకు భూమి మీద దేవుడు దీర్ఘాయువును ఇస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 23వ అధ్యాయము 25వ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథము, నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నీవు కనిన తల్లిని ఆనందపరచవలెను. నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. ఇక్కడ దేవుని యొక్క వాక్యం మరలా ఏమని చెప్తుందంటే, నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని నీవు ఆనందపరచవలెను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలా కాకుండా వారి యొక్క తల్లిదండ్రులను నిర్లక్ష్యము చేసి వారిని దూషించినట్లయితే ఎవరైతే తన తల్లినైనను తన తల్లినైనను దూషిస్తారో వారి యొక్క దీపాలు కారు చీకటిలో ఆరిపోవును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ యొక్క దీపము కారు చీకటిలో ఆరిపోయిందనుకోండి, నీవు ఏ గమ్యానికి చేరగలము? నీవు ఆశించింది పొందగలవు. అయితే ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే నేడు మన తల్లిదండ్రులను మనం ఎలా అయితే చూస్తామో రేపు మన పిల్లలు మనల్ని అలా చూస్తారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక వాక్యం చదువుకుందాం. ఓబద్యా 1వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం. ఓబద్యా 1వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినవే నీ నెత్తి మీదకి వచ్చును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు మన తల్లిదండ్రులకు వారి యొక్క అవసరాలను మనం గుర్తించి వారి యొక్క అవసరాలను మనం తీర్చినట్లయితే రేపు మనకు కూడా మన తల్లిదండ్రులకు వచ్చినటువంటి స్థితే మనకి కలుగుతుంది అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. నీవు చేసినట్టే నీకును చేయబడును. మన తల్లిదండ్రులకు ఇప్పుడు మనం ఏదైతే చేస్తామో ముందు భవిష్యత్తులో రాబోయే దినాలలో అట్టి విధముగా మనకు చేయబడుతుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక వాక్యం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషులు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఇక్కడ రెండవ లైన్లో ఏం చెప్తున్నాడంటే మనుషులు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక కొబ్బరి చెట్టు ఉందండి. మనం కొబ్బరి చెట్టు విత్తనం వేసినప్పుడు కొబ్బరి చెట్టు మొలుస్తుంది, పెరుగుతుంది, పెద్దదవుతుంది, ఫలాలు ఇస్తుంది. కొబ్బరి చెట్టు నుంచి మనం కొబ్బరికాయలు ఆశిస్తామా లేదా ఖర్జూరాలు ఆశిస్తామా? కొబ్బరికాయలే ఆశిస్తాము, ఖర్జూరాలు ఆశించము. అలాగే నేడు మన తల్లిదండ్రులు మనం నిర్లక్ష్యము చేసి రాబోయే దినాల్లో మన జీవితాల్లో మనం ఆనందాన్ని పొందుకుంటాం అని ఆశించడం కూడా మన జీవితాలకు శ్రేయస్కరం కాదు అని ప్రభువైన యేసుక్రీస్తు మనకు తెలియపరుస్తున్నారు.
ఒకవేళ ఇంతవరకు మన తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసేమేమో, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మూడవ మాట ద్వారా బాధ్యతను తెలియపరుస్తున్నారు. మన యొక్క బాధ్యతను తెలియపరుస్తున్నారు. కాబట్టి మనం ఇంతవరకు ఒకవేళ మన తల్లిదండ్రుల పట్ల మనం బాధ్యత కలిగి లేమేమో, మనకు ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈ మాట ద్వారా మన యొక్క బాధ్యతను తెలియపరుస్తున్నారు. ఆ రీతిగా మన జీవితాలను సరిచేసుకుందాం. మన తల్లి యొక్క అవసరాలను గుర్తించి వారి యొక్క అవసరాలను నిర్వర్తిద్దాం. అలాగే ఆయన మాటకు, ప్రభువైన యేసుక్రీస్తు వారి మాటకు లోబడి ఆ రీతిగా మన జీవితాన్ని సిద్ధపరచుకుందాం. నిత్య రాజ్యానికి వారసులవుదాం. అట్టి కృప, ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మరొకసారి అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు.